హాయ్, హలో, నమస్తే, మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ఇక్కడ కనుక మనం సాక్షి పేపర్లో చూసుకున్నట్లయితే ఒక్కసారి మనం హెడ్లైన్ చూద్దాం. చూడండి ఏమనుంది ఇక్కడ, అబద్ధపు పత్రాలు అంట. అబద్ధపు పత్రాలను అయితే ఇక్కడైతే ఉంది. ఒకసారి వివరాలు చూద్దాం. హామీల అమలుపై ప్రజల దృష్టిని మళ్లించేందుకే శ్వేతపత్రాల పేరుతో డ్రామా అని అయితే ఇక్కడ ఉంది చూడండి. అంటే సాక్ష్యాధారాలతో సీఎం chandrababu ను కడిగి పారేసిన వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు 14 లక్షల కోట్ల అప్పులతో ఆర్థిక విధ్వంసం చేశారని ఆరోపించావు. 10 లక్షల కోట్ల అప్పులున్నాయని గవర్నర్తో తప్పులు చెప్పించావు. ఇంతకు ఏ లెక్క కరెక్ట్ బాబు? వాస్తవంగా ఉన్న అప్పులు 7.48 లక్షల కోట్లేగా. తక్కువ అప్పుతో ఆర్థిక క్రమశిక్షణ పాటించామని మా ప్రభుత్వాన్ని కేంద్ర సామాజిక ఆర్థిక సర్వే ప్రశంసించలేదా అనేది ఉంది ఇక్కడ. ఇక్కడ 2019 మే 30 నాటికి ఖజానాలో 100 కోట్లే ఉన్న మేం 2.27 లక్షల కోట్లతో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టామని అయితే ఇక్కడైతే చెప్తున్నాడు ఆయన. ఇకపోతే ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ అమలు చేశాం. ఇప్పుడు ఖజానాలో 7 నుంచి 8 కోట్లున్నా ఎందుకు పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టలేదు బాబు అని అయితే ఇక్కడ జగన్ ప్రశ్నించడం జరుగుతుంది. అలాగే అలా చేస్తే నీ ప్రచారం అంతా అబద్ధాలేనని తేలిపోతుందనే కదా నీ భయం. అంటే అలా చేస్తే నీ ప్రచారం అంతా అబద్ధాలని తేలిపోతుందనే కదా నీ భయం అని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం జరుగుతుంది. అలాగే హామీల అమలుపై ప్రజలందరూ నిలదీస్తారనే భయంతో మా కార్యకర్తలపై దాడులు విధ్వంసాలు చేస్తున్నారని అయితే క్లియర్గా అర్థమవుతుందని చెప్పి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ అంటే అరాచకం, ఆటవికం, రెడ్ బుక్ పరిపాలనగా మార్చేసావు. శాసనసభలో మేము నిలదీస్తామనే భయంతోనే ప్రతిపక్షంగా గుర్తించడం లేదని చెప్పేసి అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అయితే మాట్లాడడం జరుగుతుంది. ఇకపోతే కింద చూద్దాం చూడండి. శాసనసభలో ఉన్నది రెండు పక్షాలే, ఒకటి అధికార పక్షం, రెండు ప్రతిపక్షం. కానీ ప్రజల గొంతుక వినిపించకూడదనే లక్ష్యంతో వైఎస్ఆర్సీపీని ప్రతిపక్షంగా గుర్తించకుండా కుట్రలు చేస్తున్నారు. ప్రతిపక్షంగా గుర్తిస్తే ప్రజల గొంతుక వినిపించేందుకు అసెంబ్లీలో తగిన సమయం కేటాయించాల్సి వస్తుంది. అదే జరిగితే పాలక పక్షం సాగిస్తున్న అటవిక పాలన విధ్వంసకాండ గురించి గళమెత్తుతాం. ఈ భయంతో మమ్మల్ని ప్రతిపక్షంగా గుర్తించకపోతే మిన్నకుండిపోము. మీడియా ద్వారా ప్రజల గొంతుక వినిపిస్తాం. ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాటం చేస్తామని అయితే ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ ఒకసారి చూద్దాం చూడండి. chandrababu అని అయితే ఇక్కడ ఉంది, జీవనాడిని గాడిలో పెట్టిన మాపై నిందలా అని అయితే ఉంది ఇక్కడ. ఇకపోతే పోలవరాన్ని కట్టాల్సింది కేంద్రమే అయినా కమిషన్ల కోసం తలకెత్తుకున్నావు, నీ తప్పుల వల్లే కదా ప్రాజెక్టు దెబ్బతిన్నదని అయితే ఇక్కడైతే చెప్పడం జరుగుతుంది. ఏది పోలవరం ప్రాజెక్టు గురించి. అలాగే ల్యాండ్ టైటిలింగ్పై యూటర్న్ ఎందుకు? ఈ చట్టంపై ఎన్నికల ముందు ఎంత దుష్ప్రచారం చేసావు బాబు? ల్యాండ్ రిఫార్మ్స్ చేపట్టే రాష్ట్రాలకే వడ్డీ లేని రుణాలు ఇస్తామని కేంద్రం ప్రకటించడంతో ఇప్పుడు యూటర్న్ తీసుకున్నావు, ఇదేంటి బాబు? ఓకే, ఇకపోతే మత్తు మాటలు ఇవి. మద్యం అమ్మకాల పరిమాణం తగ్గి ప్రభుత్వానికి ఆదాయం పెరిగితే కుంభకోణమా?
ఇక్కడ ఏమని చెప్తున్నారు చూడండి, మద్యం అమ్మకాల పరిమాణం తగ్గి ప్రభుత్వానికి ఆదాయం పెరిగితే కుంభకోణమా? బాగా మందు తాగిన వ్యక్తి కూడా నీళ్ళ అబద్ధాలు ఆడడని చెప్పి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇకపోతే ఉచితం అన్నారు, దోచేస్తున్నారు. ఏది మా హయాంలో ఇసుక వల్ల ప్రభుత్వానికి ఖజానాకు ఏటా 765 కోట్ల చొప్పున 5 ఏళ్లలో 3,825 కోట్ల ఆదాయం వచ్చింది. ఇప్పుడు మీ ఎల్లో బ్యాచ్ దోచేస్తుంది. మరి దేనిని స్కామ్ అంటారు బాబు? ఏది మన ఇసుక గురించి అయితే మా ప్రభుత్వంలో అయితే 765 కోట్ల చొప్పున 5 ఏళ్లలో 3,825 కోట్ల ఆదాయం వచ్చింది. ఇప్పుడు మీ ఎల్లో బ్యాచ్ మొత్తం దోచేస్తుంది, మరి దేనిని స్కామ్ అంటారు బాబు అని చెప్పేసి అయితే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అలాగే అరాచకం ఆటవికం రెడ్ రూల్, హామీలపై నిలదీస్తారని టీడీపీ భయోత్పాతం, ఏకంగా రెడ్ బుక్ పేరిట హోర్డింగ్లు, గనుల లీజులపై గలీజ్ మాటలు, 2023-24 నాటికి 3,000 కోట్లకు పైగా ఆదాయం, ఖజానాకు ఆదాయం పెరిగితే అవినీతి అవుతుందా? అందరి నోట అదే మాట, జగన్ సీఎంగా ఉండి ఉంటే మాకు ప్రతి పథకం టంచనగా అందేది అనే చర్చ అప్పుడే మొదలైందని అయితే చెప్తున్నారు ఇక్కడ. అయితే ఇక్కడ ఓవరాల్గా చూస్తే మనకి ఏమర్థమవుతుందంటే మీరు చేసేవన్నీ, మీరు చూపించేవన్నీ కూడా అబద్ధపు పత్రాలు, హామీల అమలుపై ప్రజల దృష్టిని మళ్లించేందుకే శ్వేతపత్రాల పేరుతో మీరంతా డ్రామా ఆడుతున్నారని చెప్పి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అయితే మాట్లాడేది ఇక్కడ అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది మనకి.